చేకొనుమా చిన్ని కన్యనివ్వని మాట నిజమా?
అన్న మనవి చేసుకొనుమా కన్యనివ్వని మాట నిజమా?
ఎన్నెన్న విధముల వేడినప్పటికైనా అన్నయ్య,
ఎన్నెన్నో విధములా వేడినప్పటికైనా,
ఎన్నెన్న విధముల వేడినప్పటికైనా
ఎన్నెన్నో విధములా వేడినప్పటికైనా,
పన్నుగా నాయందో పన్నుగా నాయందు పంతమేలరా అన్నా.
అన్నన మనవి చేసుకొనుమా కన్యనివ్వని మాట నిజమా?
దుర్మార్గురాలు. యువతి నువ్వు.
చిన్ని కన్య అనగా నా మేన కోడలు, చిన్ని కన్యనివ్వనన్న మాట ఇది నిజమా? చిన్నతనమున నుండెళ్ళి శశిరేఖ నా ఇంటి కోడలు అనుకున్నాను. ఈ రోజు నాడు పరావారి చేతికి అప్పగిస్తున్నావంటే నా కోడలు కదా అని, నా మేన కోడలు కదా అని నేను ఆశపడ్డానన్నయ్య.
ఛీ! ఎవరు నీకు మేనగోడలు?
పన్నుగా నా పైన పంతము తలంచి మాకిచ్చే కన్యను వేరే వారికి ఇస్తానంటున్నావు, నీకు న్యాయమేనన్నా?
మీరెక్కడా నేనెక్కడా? లేదు లేదు లేదు, నా ముందర ఎక్కువ ప్రేలకు.
అన్నా, పన్నుగా నాయందు పంతమేలరానా,
పండుగనాయందు పంతమేలరన్నా,
పన్నుగా నాయందు పంతమేలరానా,
పండుగనాయందు పంతమేలరన్నా,
అన్నా నా మనవి చేకొనుమా, కన్యనివ్వని మాట నిజమా?
ఛీ!
అన్నన మనవి చేసుకొనుమా కన్యనివ్వని మాట నిజమా?
నా మనవిని చేకొని నా మేనకోడలైన శశిరేఖనిస్తానని ఒక్క మాట చెప్పన్నయ్య. నీ కాళ్ళు ఉరుకుచున్నా కదన్నయ్యా.
ఛీ! నా పాదములు నువ్వు ముట్టినట్టయితే నాకు చాలా పాప అయ్యేతువా. నీవు దరిద్రురాలు, మీరు దరిద్రులు, పాపాలు పాపాలు చేసిన మహానుభావులు. మీకు ఏమి లేదు, తిందమని తిండి లేదు. వింటావా?
పన్నుగా నాయందు
కొమ్మరసారకు కోడలందును,
ఓ కొమ్మరి సారకు కోడలరుతును, దిమ్మరి తరమున విరుగు మేలకు.
కొమ్మరసారకు కోడలందును,
అన్నయ్య,
దుర్మార్గురాలా, దొమ్మరివై లంగవై మొండివై నా ఇంటికి వచ్చి, ఆ దొమ్మరివై లంగవై మొండివై నా ఇంటికి వచ్చి నా బిడ్డ నువ్వు మరి చెప్పని పలుకుతున్నావు నీ పదారు వాళ్ళతో.
అయ్యో భగవంతా అన్నయ్య,
మీరు భిక్ష భిక్షగాళ్ళు, తిందామంటే తిండి లేదు, ఉందామంటే ఇల్లు లేదు, ఏళ్దామంటే రాజ్యం లేదు, కూర్చుందామంటే సింహాసనం లేదు. ఆ నా ఇంటి లోపల నేను అన్నం పెట్టుకుని మిమ్మల్ని దాస్తున్నా. ఆ నా భార్య తిని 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 ఇడిచిపెట్టా ఎంగిలి తిని బతుకుతున్నావు.
అయ్యో భగవంతా అన్నయ్య
నా భార్య కట్టుకున్న బట్టలు కట్టుకొని బతుకుతున్నావు నువ్వు.
చూడు
ఎక్కడి నీ రాజ్యము, ఎక్కడి నీ కోడలు?
ఓయ్ చాయ్
వెలో దుర్మార్గురాలా.
తోడా పుట్టిన దాన కానా
తేవాలనా? చాయ్ ఇయ్యవా? మరి అప్పుడు తీసుకో అంటే తీసుకోలేదు మరి.
తోచదాయను చిత్తామునా,
అటు వస్తట్లేదు ఒక వీడియో.
తొడబుట్టిన
ఒకసారి ఇప్పుడు చేస్తాడు.
దోసదాయను చిత్తమునా.
తోడా పుట్టిన దాన కానా నీకు తోచదాయను చిత్తామునా.
వెళ్ళు.
తొడబుట్టిన నీకు దోసదాయను చిత్తమునా.
వేడుక అభిమాన్యు వేడుక అభిమాన్యు వీరునకు శశిరేఖ
వేడుక అభిమాన వీరునకు శశిరేఖ.
అన్నా, వేడుక అభిమాన్యు వీరునకు శశిరేఖ
వేడుక అభిమాన వీరునకు శశిరేఖ.
జోడు కూర్పగా నీవే,
ఛీ, దుర్మార్గు, వెళ్ళు. నీ దీని యొక్క ముఖం చూడవద్దు.
జోడు కూర్పగా నీవే చూడుము బలదేవా.
ఒరే ప్రధాని వారా, దాన్ని వెళ్ళగొట్టండి.
కన్యనివ్వని మాట నిజమా?
అన్నయ్యా, తోడబుట్టినటువంటి దానను కూడా పెరిగినటువంటి దానను విన్నావా? వేడుక అభిమాన్యునకు వీరుడైనటువంటి వాడు నా కుమారుడు అభిమాన్యుడు. అభిమాన్యునకు ఇచ్చి పెళ్లి చేస్తానని ఒప్పుకున్న మాట ఇది తప్పు అన్నయ్య, నీవు ఇది తప్పు కదా అన్నయ్య. నా కుమారుడు వీరుడు, విన్నావా?
ఏ సుమతి,
ఆ వీరునకు శశిరేఖనిచ్చి వారిరువురికి జోడు గొర్పుమని నీ పాదాల పైన పడుతున్నానన్నా.
ఏమి చెప్పమంటావా?
వేడుక అభిమాన్యు వీరునకు శశిరేఖ
వేడుక అభిమాన్యు వీరునకు శశిరేఖ.
అన్నయ్యా, వేడుక అభిమాన్యు వీరునకు శశిరేఖ
ఛీ, వెళ్ళు.
వేడుక అభిమాన్యు వీరునకు శశిరేఖ.
జోడు కూర్పగా నీవే, జోడు కూర్పగా నీవే చూడుము బలదేవా.
నీవే చూడుము బలదేవా.
అన్నయ్యా, అభిమాన్యునికి జోడు కూర్పమని మేనకోడలుండి ఇంటి ఇంటి కోడలను చేసుకోకపోతే మాకు పిల్లనిచ్చేవారు నా కొడుకు ఎవరు ఉన్నారన్నయ్యా? చక్కని వాడు, బుద్ధి గల్లవాడు, గుణవంతుడు, అస్త్రశస్త్రంబులో విలువిద్యలులో నా నేర్పరి నా కుమారుడు.
ఏ సుభద్రి దుర్మార్గురాలా, ఏమని పలుకుతున్నావు?
అన్నా
ఏ తొడ పుట్టితే లేవే నీవు, నాతో నీటి గొప్పతనము లేవు బాబు, నాతో
నాతోటి కాపురమ జనమున దొరవు.
నాతోటి ఏంటి తల్లి పదగల లేవు.
నాతోటి కాపురమ
ఓ సక్కటి కోడలు తాను చేస్తాడు దొంగ తిరిగి పుట్టేలపో. దుర్మార్గురాలా, నువ్వు మాటి మాటికి కోడలు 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 అంటున్నావు.
అవును,
నీకు కోడలు ఎక్కడిది? నీకు సంబంధ బాంధవ్యం ఎక్కడిది? నీకు తిందామంటే తిండి లేదు. నువ్వు నా భార్య బట్టలు కట్టుకొని బతుకుతున్నావు. నా బిడ్డ తినించిన ఎంగిలి నీ కొడుకు తినుకుంటూ బతుకుతున్నా ఇంటి లోపల.
కొమ్మరి సారకు కోడలంచు బల దిమ్మరితనమునంటే దిమ్మరి దానివంటే దుమ్మరి దానిలాగా దైవమా.
నువ్వు దొమ్మరి దానివి, నువ్వు దొమ్మరి దానివి, నువ్వు లంగవు మొండివి. నీ కొడుకు నేను ఇవ్వరు, నా బిడ్డను ఇవ్వరు, ఇవ్వరు. నీ చురాలా
అన్నా
ఏం మాట్లాడుతున్నావు? వెళ్ళు, నా ఇంటి లోపల ఉండకు. అరే అది నిలబడ్డ కాడ నీళ్ళు ఓ ప్రధాని వారా గాడు సప్పుడు చేతాడు, మొద్దుకు మొద్దున్నాడు వాడు.
అన్నయ్యా, ఒక్క మాట చెప్తాను విను. దేవుడవు నీవో ఆ బలరామ దేవుడవు నీవో, దుర్జనుల సంగతి కోరేదావో.
బలరామ దేవుడవు నీవు, దుర్బలుల సంగతి కోరేదావు.
బలరామ దేవుడవు నీవో, దుర్బలుల సంగతి కోరేదావో.
సొన్న బ్యాగ్
బలరామ దేవుడవు నీవు,
వాడు తీసుకో.
సంగతి కోరేదావు.
వస్తుందా నీకు?
కనుల మదమనగించ ఇలా ఎందు జన్మించి,
కరుల మదమనగించి ఇలా దేవు.
అన్నయ్యా బలుల మదమనగించ ఇలా ఎందు జన్మించి,
కరుల మదమనగించి ఇలా ఎందు జన్మించి
వలనొప్పగా ఎట్టి వలనొప్పగా ఎట్టి వంచ తగునే అన్నా. అన్నా వలనొప్పగా ఎట్టి వంచ తగునే అన్నా.
బుద్ధి లేదు, జ్ఞానము లేదు, లేదు.
అన్నయ్య
ఈ చీటికి మాటికి నా పా పాదాలు మొక్కుతుంది దీనికి సిగ్గు లేదు, దీనికి శరము లేదు దీనికి. ఏ మొక్క పెట్టుకుని వచ్చావు నా ఇంటికి?
బలరామ దేవుడు అని నమ్ముకుని ఉన్నాను ఇన్ని రోజులు, అన్నవని నమ్ముకుని ఉన్నాను. నమ్ముకుని ఉన్నందుకు కాళ్ళ మీద పడ్డానైనా కనికరం రావటం లేదు.
మామ సాయి తెచ్చుకో.
బలరామ దేవుడవు, దుర్జనులంటే పగవారి చెలిమి కోరుతావన్నయ్యా. నీకు న్యాయమా, నీకు ధర్మమా? కలుల మదం అనగించడానికి జన్మించినటువంటి కారణ జన్ముడవు నీవు అనుకున్నాను. మా అన్నయ్య ఆడిన మాట తప్పేవాడు కాదు అనుకున్నాను. కానీ ఈ రోజు నాడు మాకిచ్చే కోడలను మా పాలి వాళ్ళకి ఇవ్వడానికి నీకు న్యాయమా, నీకు ధర్మమా అన్న?
అరే గూటాంగ
ఇక నీ మాటలు చాలించు. నీకు సిగ్గు లేక శరము లేక నా ఇంటికి వచ్చావు. కాకయ్య
సెరగొడతా.
ఎలనాక నాతో ఇంటి వారు ఎంత చెప్పినా, ఓ ఎలనాక నాతో ఇంటి వారు
ఎలనాఘాన చెప్పిన బుద్ధి రాదా?
ఎంతనైనా ఏమి చెప్పింటే బుద్ధి రాదు.
ఆదలకి చెప్పిన బుద్ధి రాదు.
ఎంతైనా నీకు ఏమి చెప్పింటే బుద్ధి రాదు.
కలిమికి కన్యను కోడలు,
ఓ భార్యకు ఎంటులు కోడలను శుభం.
కలిమికి కన్యను కోడలు,
ఓ పరగము సంజను పరాయిము మరి. ఓ పరగము దుర్మార్గురాలా, వెళ్ళు. నీవు చీటికి మాటికి బలవంతంగా నువ్వు వచ్చి నా పాదాలు పట్టుకుంటా నీ బిడ్డను నా కొడుకు ఇవ్వాలి, నీ బిడ్డను నా కొడుకు ఇవ్వాలని చెప్పంటే నీకేమి చూసి ఇమ్మంటున్నావు? నీకు ఏమి చూసి? మీకు రాజ్యం ఉన్నదా? భూభారం ఉన్నదా? తిన్నబడి తిండున్నదా? కంచం ఉన్నదా? మంచం ఉన్నదా? సింహాసనం ఉన్నదా? మీరు బిచ్చగాళ్ళ కన్నా కడహీనం మీ బ్రతుకులు. నాలాంటి యొక్క రాజాతి రాజు రాజులకు ఇస్తారు, రాజాతి రాజు కొడుకులకు ఇస్తారు, నాలాంటి యొక్క సాహసవంతునికి, బలవంతునికి, నా అంత ధనవంతునికి ఇస్తాను. కానీ నీకేమి ఇమ్మంటావే? నిన్ను ఇచ్చింది ఒక్క తప్పు అంటే నా బిడ్డని ఇప్పుడు రెండో తప్పు. వెళ్ళు దుర్మార్గురాలు, వెళ్ళు వెళ్ళు
అన్నా, పురోహిత పుత్రునితో వీయా ముందదలచితే ధర్మ మగునయ్యా.
పురుహుత పుత్రునితో వీయా మొంద తలచి వచ్చితినయ్యా నేను.
పురోహిత పుత్రునితో వీయా ముందదలచితే ధర్మ మగునయ్యా.
పురుహుత పుత్రునితో వీయా మొంద తలచి వచ్చితే ధర్మమయ్యా.
ధరణి శ్రీమండయ్య పురి రామచంద్రుడా,
ధరణి శ్రీ మండవ్య పురి రామచంద్రుడు,
వెళ్ళు.
ధరణి శ్రీమండవ్య పురి రామచంద్రుడా,
ధరణి శ్రీ మండవ్య పురి రామచంద్రుడు.
వలనొప్పగా ఎట్టి వలనొప్పగా ఎట్టి వాక్య తగునే అన్నా.
అలనొప్పగా ఇట్టి బాధ్యత ఉండదన్నా.
బలగొప్పగా ఇట్టి బాధ్యత గుణన్నా.
అలనొప్పగా ఇట్టి బాధ్యత ఉండదన్నా.
అన్నయ్య,
దుర్మార్గురాలా, ఏమి అన్నయ్య అన్నయ్య తలిగా ఉన్న ఇంటి లోపల కాస్త బుద్ధి లేదా, సిగ్గు లేదా, శరం లేదా?
అయ్యో ఏమిటన్నయ్యా మాటలు విన్నావా?
ఎందులకు నువ్వు ఈ మాటలు?
చెడు చేసినటువంటి వారిని శిక్షించేటువంటి వాడివి. ఆ యొక్క ధృతరాష్ట్రుడి కుమారులతోడా చెలిమి చేయకూడదన్నయ్య. మా సిరి సంపదలు ఉన్నాయి నీకు తెలియదా? తినడానికి తిండి లేదు, కట్టడానికి రాజ్యము లేదు, ఏలడానికి రాజ్యము లేదు అని ఇన్ని పలుకుచున్నావు. మా సిరి సంపదలు నీకు చూడలేదా? నన్ను చూసి నన్ను ఎలా ఇచ్చావు? నా సిరి సంపదలు నీకు తెలియ? మాకు ధనము లేదా? మాకు రాజ్యము లేదా? నా భర్త ఎలాంటి వాడో నీకు తెలియదా అన్నయ్య? వారితోని చెలిమి చేస్తున్నావు కానీ నీకు న్యాయం కాదన్నయ్య.
సుభద్రే, నీ బతుకంతా కొడితే నా బిడ్డ దొరుకున్న యొక్క చెప్పుల పాటి కాదు.
అయ్యో భగవంతుడా.
నీ బతుకు, నీ భర్త, నీ కొడుకు, నువ్వు నా బిడ్డ దొరుకున్న చెప్పుల పాటి కాదు నీ విలువ, నీ బతుకు. వింటున్నావా? కాకయున్న ఎందులకు నీకు ఇంకా ఈ యొక్క ఈ పెద్దరికం ఎందులకు ఎందుకు వచ్చావు నా ఇంటి లోపల? వెళ్ళు, నీకు కోడలు లేరు, ఎవరు లేరు, కాస్త బుద్ధు. ఏయ్ వినో నీకును పిల్లను ఇవ్వను,
విను నీకును పిల్లను ఇవ్వను.
వినో నీకును పిల్లను ఇవ్వను.
విను
ఓ ఘన సుయోధన తన భవనకును,
నేను వెళ్తా.
ఓ ఘన సుయోధన తనో భవనకును, వినో వినో కళ్యాణి బదల
నేను వెళ్తా. పోతావా?
పిల్లను ఇవ్వను.
ఇదే వాళ్ళు సెల్లు.
ఓ పిల్లను ఇవ్వను,
ఇది నాది యూట్యూబ్ కోసం. నా యూట్యూబ్ కోసం. ఆ, నేను వెళ్తున్నా ఆల్రెడీగా.
పిల్లను ఇవ్వను.
అయిపోయిందా? చాలు. పో పో.
దుర్మార్గుల కాస్త బుద్ధి లేదు, జ్ఞానము లేదు. నేను హస్తినాపురి పట్టణం యొక్క పరిపాలించే దుర్యోధనుడు, నూట నొక్కల పెద్దవాడు, అతని కొడుకు యొక్క సులక్షణుడు, బలవంతులు, సాహసవంతులు, ధైర్యవంతులు, ధనము ద్రవ్యము, మరకత మాణిక్యములు, గోముఖ పుష్యరాగములు కళ్ళవారు. వాళ్ళు నా అంత సమా సమాన ధీరులు. మీకేమిని ఇవ్వమంటావే? కాస్త బుద్ధి లేదు, జ్ఞానం లేదు.
అన్నయ్యా, ఎన్ని మాటలు మాట్లాడుచున్నావు?
దుర్మార్గులు వెళ్ళు. ఘనాసు యోధన తనో భవునకును, ఓ ఘనాసు యోధన తనో భవునకును,
సుయోధన తను
విను విలువ కళ్యాణి వదంతి వినో నీకును పిల్లను ఇవ్వను.
విను నీకును పిల్లను.
ఓ వినో నీకు దుర్మార్గురాల, ఇన్నొద్దులు సుభద్ర సుభద్ర అని పిలిచాను, ఇప్పుడు ఓ సుభద్రి అంటాను.
అన్నయ్య, ముని వినగా కన్యనివ్వ తలచినావా?
కాస్త బుద్ధి లేదు నీకు. వెళ్ళు. మరి నా
నారదుడు చూడగా నారదుని చేతుల ముందుగా
నారదుడు చెప్పిన పలుకులు విన్నాను, నాడు చెప్పిన మాట వేదము. అతని మాట కాదనకుండా అస్థిరపురి పట్టణం ఇస్తున్నాను యొక్క దుర్యోధనుడు కొడుకు. ఇక నీకు ఆశ లేదు, వెళ్ళు, నా పాదాల పట్టకు. మీ మీరు భిక్షగాళ్ళు, మీరు మీరు లంగలు మొన్లు, సిగ్గు లేదు నీకు.
అన్నా మునో జనులను వినగను కన్యను
మునోజనులను వినగను కన్యను.
అన్నా
మునోజనులను వినగను కన్యను.
మన అభిమాన్యు నాకు రేపటి,
మన అభిమానులకు రేపటి,
మన అభిమాన్యు నాకు రేపటి,
మన అభిమానులకు రేపటి.
మన అభిమాన్యు నాకు రేపటి దినంబే లగ్నం బొనార్తునంటివి.
జనులను వినగను కన్యను.
మన అభిమాన్యు నాకు రేపటి దినంబే లగ్నం బొనార్తునంటివి.
వెళ్ళు. దుర్మార్గురాల, ఏమేమో కుక్క మురుగ మురుగుతున్నావే, కుక్క కన్నా కడహీనము.
ఇప్పుడు ఇప్పుడు నేనెందుకు ఇస్తానని పలుకుచున్నావు? మును అంటే మునుపు ఏం చేశావు? శశిరేఖ అభిమాన్యులను నీవు యాదవ సభలోన కూర్చొని ఉన్నావు. యాదవ సభలోన కూర్చొని ఉండి శశిరేఖనెత్తుకొని రేవతి వచ్చాది, అంటే మా వదిన గారు. అభిమాన్యుని ఎత్తుకొని సభకాడికి నేను వచ్చాను. రాగానే శశిరేఖను తీసుకొని ఒక తొడపైన కూర్చుని పెట్టుకున్నావు, అభిమాన్యుని తీసుకొని ఒక తొడపైన కూర్చుని పెట్టుకున్నావు. సభా సాధులందరూ చూస్తుండగా, యాదవ వాసులందరూ చూస్తుండగా ఆ సభలోనే నువ్వు చెప్పినటువంటి మాట ఏమిటి? చెల్లెలా, చిలుకా గోరెంకలలాగా ఉన్నటువంటి అభిమాన్య శశిరేఖలను నీ మేనకోడలవుతున్నది, నాకు మేనల్లుడవుతున్నాడు. నా యాదవ వాసులందరూ చూస్తుండగా చెప్తున్నాను, నా బిడ్డ శశిరేఖను నీ కొడుకు అభిమానులకిచ్చి పెళ్లి చేస్తానని యాదవ బాసుల ముందటన్నావు. అప్పుడు మును జనుల ముందరన్నావు. మన అభిమాన్యునకు రేపటి దినమున పెళ్లి చేస్తానన్నావన్నయ్య. ఈ మాట మతి మరిచావా అన్నా?
నేనా? ఛే! ఇవన్నీ నీ లంగ మాటలు, నీ లంగ మాట, నీ జూట మాటలు.
మన అభిమాన్యు నాకు రేపటి,
మన అభిమానులకు రేపటి.
మన అభిమాన్యు నాకు రేపటి దినంబే లగ్నం బోనార్తునంటివి.
మును జనులను వినగను కన్యను.
అన్నా, మన అభిమాన్యునకు రేపటి దినముననే కదా పెళ్లి చేస్తానన్నావు, నీకు తెలియదా అన్నయ్య?
ఏమిటి?